Okay, welcome to R M news. ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ ప్రతి ప్రతి క్రీడ ప్రతి ప్రాధాన్యం ఉంచాలి. అన్ని అన్ని రకాల క్రీడల క్రీడా శిక్షణ సంస్థలు ఒకే గొడుగు గొడుగు కింద తేవడమే స్పోర్ట్స్ యూనివర్సిటీ లక్ష్యం. ఏండ్ల కిందటే అప్రో ఏషియన్ గేమ్స్ అతి ఆతిథ్యం ఇచ్చిన హైదరాబాద్ను భవిష్యత్తులో ఒలింపిక్స్ వేదికగా మార్చాలి. ఒలింపిక్స్ సహా ప్రతి క్రీడలో మనోళ్లకు పతకాలు దక్కేలా వారిని తీర్చిదిద్దాలి అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ప్రతి లోక్సభ సెగ్మెంట్లో స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులను అత్యుత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్ద తీర్చిదిద్దుతాం. హైదరాబాద్ను ఒలింపిక్స్ వేదికగా మారుస్తాం సీఎం. ఇక స్పోర్ట్స్ స్కూల్లో విద్యా బోధన ఉంటుంది. ఫస్ట్ ప్రయారిటీ క్రీడలకే. అంతర్జాతీయ ప్రణాళికతో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ. ఇక వర్సిటీ పరిధిలో అన్ని క్రీడల విభాగాలు, శిక్షణా సంస్థలు, ఇక నిపుణులైన కోచ్లతో స్టూడెంట్లు ట్రైనింగ్. ఇక దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ మారాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షలు చెప్పినట్టు ఇక్కడ ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక్కో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ స్కూల్లో విద్యా బోధన కూడా ఉంటుంది. అయితే అందులో క్రీడలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తామని ఆయన వెల్లడించారు. విద్యార్థులకు వచ్చిన ఆటలో ట్రైనింగ్ ఇస్తా ఇప్పిస్తామని తెలిపారు. ఆ తర్వాత ప్రతిభ ఆధారంగా వారికి స్పోర్ట్స్ యూనివర్సిటీ వసతి కల్పించి మరింత పదను తేలేలా శిక్షణ అందిస్తామని వివరించారు. దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ ఉండాలని సీఎం ఆకాంక్షలు ఆకాంక్షించారు. ఇక ఇందుకు అవసరమైన చర్యలు తీసుకోవడానికి అధిక చర్యలు తీసుకో తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి సోమవారం సెక్రటరియట్లో ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు యంగ్ ఇండియా పేరు. ఇప్పటికే స్కూల్ యూని స్కూల్ యూనివర్సిటీ యంగ్ ఇండియా పేరు పెట్టమని, స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా యంగ్ ఇండియా పేరు ఖరారు చేశామని సీఎం సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయనున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా యంగ్ ఇండియా పేరుతో పెడతామని వెల్లడించారు. యంగ్ ఇండియాకు తెలంగాణ రాష్ట్ర బ్రాండ్ బ్రాండ్ గా మారాలని ఆకాంక్షించారు. క్రీడా నైపుణ్యాలతో తెలంగాణ ఒక శక్తివంతమైన రాష్ట్రంగా గుర్తింపు పొందడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు అధికారులకు ఆయన దేశానిర్దేశం అనే దిశానిర్దేశం అనేది ఆ చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రాజ్యసభకు అభిషేక్ సింఘ్వి నామినేషన్, నాలుగు సీట్లు నామినేషన్ పత్రాలు దాఖలు. ఇక పాల్గొన్న సీఎం రేవంత్, ఇక డిప్యూటీ సీఎం బట్టి మంత్రి మంత్రులు అనంతరం అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ను కలిసిన సింఘ్వి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక రుణమాఫీపై బీఆర్ఎస్ రాద్ధాంతం, రెండు వాళ్ళు రెండు సార్లు మాఫీ చేసిన అవి వడ్డీలకే చాలలే మంత్రి ఉత్తమ్. అలాంటి వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తారా? దేశ చరిత్రలోనే భారీగా రుణమాఫీ చేసిన ఘనత మాదే. సాంకేతిక సమస్యలతో కొందరి మాఫీ కాలేదు, మండల వ్యవసాయ అధికారులు సమస్యలు పరిష్కరిస్తారని వెల్లడి. ఇక బీఆర్ఎస్ అప్పులు చేసి మేము రుణమాఫీ చేసినాం అంటూ జూపల్లి అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ రాజకీయ దురుద్దేశంతో ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నామని చేస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి రుణమాఫీ చేయడం చేత కాలేదని రెండు సార్లు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన బీఆర్ఎస్ రెండు విడతలు చేసిన అవి కనీసం వడ్డీకి వడ్డీకి కూడా చాలదని చాలేదని విమర్శించారు. అలాంటి వాళ్ళు తమకు విమర్శించడం హాస్యాస్పదమని పేర్కొన్నారు. సోమవారం జల జల జలసౌధ మంత్రి జలసౌధలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి ఉత్తమ్ మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను నాటికి రైతులకు రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీ చేసి చూపించమని తెలిపారు. ఇది ఇంత వేగంగా రుణమాఫీ చేసిన చరిత్ర తమ ప్రభుత్వమే తమ ప్రభుత్వ ప్రభుత్వందే అని ఆయన పేర్కొనడం జరిగింది. ఇక సాంకేతిక కారణాల వల్లే రెండు లక్షల వరకు రుణమాఫీ ఎలాంటి ఆటంకాలు ఎదుర్కోలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పారు. వన్ పాయింట్ టూ ఇరవై లక్షల ఖాతాలు ఆ ఖాతాలకు ఆధార్ నంబర్లుగా సరిగా లేకపోవడం వల్ల రుణమాఫీ ఆగింది. ఇక వన్ పాయింట్ అరవై ఒకటి లక్షల అకౌంట్లో ఆధార్ పాస్బుక్ పేరు మీద మిస్ అయ్యి మిస్ మ్యాచ్ అయింది. లక్షన్నర అకౌంట్లు బ్యాంక్ నుంచి తప్పులున్నాయి. ఇక ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ లక్షల అకౌంట్లు రేషన్ కార్డులు లేదు, వాటిని వారి వెరిఫై చేయాల్సిన వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఎనిమిది లక్షల అకౌంట్లు రెండు లక్షలు కంటే ఎక్కువ రుణాలు ఉన్నాయని ఉత్తమ్ వివరించడం జరిగింది. ఇక బ్లూ మూన్ కనువిందు, భారత్ సహా వివిధ దేశాల్లో సోమవారం రాత్రి సూపర్ మూన్ బ్లూ మూన్ కనువిందు చేసిన పోర్చుగల్ రాజధాని లిస్టర్లోని తగుస్ నదిపై బ్రిడ్జ్ వద్ద ఆదివారం రాత్రి లోకల్ టైం ప్రకారం ఇలా బ్లూ మూన్ వద్ద సైజులో వెలుగులు విరజమ్ముతూ ఆకట్టుకున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆర్టీ బస్ ఇక ఆర్టీసీ బస్సులో డెలివరీ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న గర్భిణిని పురిటి నొప్పులు రావడంతో మహిళా కండక్టర్ వెంటనే స్పందించిన బస్సులోని ఈ మహిళకు పురుడు నొప్పి పురుడు పోసింది. గర్భిణి పండు పండంటి బిడ్డను ఆ ఆడబిడ్డను ప్రవేశించింది. వనపర్తి జిల్లా నాసివల్లి నాసినల్లి గ్రామ సమీపంలోని ఘటన జరిగినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప పదమూడు మంది అమ్మాయిలపై లైంగిక వేధింపులు, ఎన్సీసీ క్యాంపు అంటూ నమ్మించి పదమూడు మంది ప్రైవేట్ స్కూల్ అమ్మాయిలపై దండు దుండగులు లైంగిక వేధింపులు పాల్పడిన ఘటన తమిళనాడులో జరిగింది. ఈ కేసులో పోలీసులు పదకొండు మందిని అరెస్టు చేశారు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం.
ఇక ఎంక్వైరీ కమిషన్ కాళేశ్వరం రిపోర్టు మధ్యంతర నివేదిక సమర్పించిన విజిలెన్స్ శాఖ, కమిషన్ ముందు హాజరైన డీజీ సివి ఆనంద్. ఇక రేపటి నుంచి ప్రాజెక్టుపై బహిరంగ విచారణ, ఇక క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్న చైర్మన్ జస్టిస్ ఘోష్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ కి సంబంధించిన విజిలెన్స్ రిపోర్ట్ అందించి ఇప్పటి నుంచో రిపోర్ట్ అడుగుతున్న ఆ శాఖ నుంచి స్పందన స్పందన రాలేదు. దీంతో వెంటనే నివేదిక ఇవ్వాల్సిందిగా ఆ శాఖను judicial commission chairman justice Pinaki Chandra Ghose ఆదేశించింది ఆదేశించారు. ఇక ఇందులో భాగంగా సోమవారం కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ముందు విజిలెన్స్ డీజీ సివి ఆనంద్ హాజరయ్యారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కొత్త హైకోర్టు ఫోర్ డివిజన్లు త్వరలో ఒక ఒకటి ఫైనల్, ఆ వెంటనే టెండరు, నిర్మాణ పనులు. రాజేంద్ర నగర్లో వంద ఎకరాల రూపాయలు వెయ్యి కోట్ల నిర్మాణం రెండేళ్లలో పూర్తి చేసేందుకు ప్రణాళిక అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక డ్రైవర్ బస్ ఎట్లు నడుపుతున్నాడు, R T C R T C driver monitoring system అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక బస్సులో కెమెరాలు, కమాండ్ కంట్రోలింగ్ నుంచి మానిటరింగ్ త్వరలో అమలు చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇక దూర ప్రాంతాలకు వెళ్లే బస్సులపై మొదటి విడత ఫోకస్, తర్వాత అన్ని సర్వీసులు అమలు చేసే యోచనలో ఉన్నట్టు ఆర్టీసీ ఆ ఒక ప్రకటనలో విడుదల చేసినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది మంచి ఒక కాన్సెప్ట్ అన్నమాట. ఒక డ్రైవర్ అనేది ఏ విధంగా నడుపుతున్నా నడుపుతున్నారు, వాళ్ళ రెస్పాన్స్ ఏంటి అనేది వాళ్ళు మానిటరింగ్ అనేది చేయొచ్చు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక నెల ఆఖరులో డిఎస్సి రిజల్ట్స్, వచ్చే నెలలో ఫస్ట్ వీక్ లో మెరిట్ లిస్ట్, సెకండ్ వీక్ లో వన్ పాయింట్ త్రీ రేషియోలో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అంటూ ఇక డిఎస్సి రాసిన అభ్యర్థులకు అలర్ట్ అనేది జారీ జారీ చేయడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. ఇక డాక్టర్ సేఫ్టీకి సర్కార్ యాక్షన్ ప్లాన్, అన్ని హాస్పిటల్లోనూ సీసీ కెమెరా, స్పెషల్ పార్టీ పోలీసులు ఇక పార్టీ పోలీసులతో రక్షణ కల్పించే అంశం పరిశీలన. బీఆర్ఎస్ హయాంలో పోస్టులు భర్తీ జీవో ఇక అమలు చేయకుండా నిర్లక్ష్యం చేసిన గత పాలకులు మంత్రి దామోదర్ ఇక కలిసిన జూడాలు ఇక సమస్యలపై వినతి పత్రం అందజేత అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రాష్ట్రంలో ప్రభుత్వం ప్రభుత్వం దవాఖానాలు, మెడికల్ కాలేజీలు డాక్టర్లు రక్షణ కల్పించే అంశాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. డాక్టర్ల చర్చించి ఓ యాక్షన్ ప్లాన్ రూపొందించాలని నిర్ణయించింది. ఈ మేరకు సోమవారం సెక్రటరియట్ లో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ జూనియర్ డాక్టర్ల బృందం కలిసి వినతి పత్రం అందజేశారు. డాక్టర్లు, నర్సులు, ఇతర హెల్త్ స్టాఫ్లను రక్షణ కల్పించడంతో కాంప్రమైజ్ అయింది అయ్యేది లేదని, అవసరమైన అన్ని చర్చ చర్యలు చేపడతామని మంత్రి వారికి హామీ ఇచ్చారు. అన్ని టీచింగ్ హాస్పిటల్లో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పోలీసులతో రక్షణ చేపట్టే అంశాన్ని పరిశీలిస్తున్నామని మంత్రి తెలిపారు. ఇక రాష్ట్రంలో రాష్ట్రం పది మెడికల్ కాలేజీలు, టీచింగ్ హాస్పిటల్లో పిఎఫ్ తో బందోబస్తు ఇక ఎస్పీఎఫ్ తో బందోబస్తు ఏర్పాటు చేస్తామని రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి బీఆర్ఎస్ సర్కార్ జీవో విడుదల చేసి ఇందుకోసం ఒక ఇన్స్పెక్టర్, మూడు ఎస్ఐ, ఎనిమిది ఇక పిఎస్ఐ ఇరవై హెడ్ కానిస్టేబుల్, నూట ముప్పై రెండు పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు మంజూరు చేస్తూ జియో పదిని నూట పదిని విడుదల చేసింది. కానీ అమలు మాత్రం పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఇప్పుడు రాష్ట్ర వాటి సంఖ్య ముప్పైకి పెరిగిందంటూ ఇక ఆరోగ్య మంత్రి రాజా నరసింహారావు ఇక్కడ వివరాలు అనేది వెల్లడించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక భూ వివాదాలు చెక్ పెట్టేలా సర్వే జరగాలి, ధరణి వచ్చిన తప్పులను పరిష్కరించాలి. ఇక గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థ గత సర్కార్ నాశనం చేసింది. నూతన ఆర్ఓఆర్ ముసాయిదా బిల్లు చర్చలు వ్యాఖ్యలు. ఇక దొర దొరకు నచ్చలే నచ్చలేదని బిఆర్ విఆర్ఓ వ్యవస్థను తీసేసిండు మంత్రి పొంగులేటి. గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను తీసుకొస్తున్నామని వెల్లడించారు ఆయన ఒక ప్రకటనలో. ఇక సోమవారం హైదరాబాద్ లో టూరిజం ప్లాజా హోటల్లో నూతన ఆర్ఓఆర్ ముసాయిదా బిల్లుపై జరిగిన రాష్ట్ర స్థాయి చర్చ వేదికలో పాల్గొన్న మంత్రి పొంగులేటి వ్యాఖ్యలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక వర్ష బీజిసం పిడుగులు పడి ఐదుగురు మృతి. నిజామాబాద్ జిల్లాలో నీళ్లలో ఆగిన బస్సు పలు చోట్ల కుండిపోత ఇక కాలనీలు జలమయం. గద్వాల, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాలో భారీ వర్షం. యాదాద్రి జిల్లా రోజు తర్వాత వాన. ఇక హైదరాబాద్ లో నేడు రేపు మరి భారీ వర్షాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షం విశేషం సృష్టింది. సోమవారం అనేక ప్రాంతాల్లో ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. మూడు రోజులు పిడుగులు పడి ఐదుగురు మృతి చెందారు. ఇక పండుగ పూట పడిన పిడుగులు ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నింపాయి. గద్వాల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాలో భారీ వర్షాలు ఆ పడ్డాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రేపు ఇంకా ఇరవై రెండు వరకు వర్షాలు అనేది ఉన్నట్టు హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా వెల్లడించడం జరిగింది. ఇది వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక రూపాయలు ముప్పై వేల కోట్ల మాఫీ చేస్తాం, సుస్థత ఉన్న ఖాతాలకు మాఫీ పూర్తి. ఇక పరిశీలన అనంతరం ఇతర అకౌంట్లో అమలు. ఇరవై రెండు లక్షలపై ఉంటే పై మొత్తం చెల్లిస్తే వెంటనే మాఫీ. దురుద్దేశం విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలు, రైతులు. ఇక రైతుల కోసం బీజేపీ ఏమీ చేయలేదు మంత్రి ఉత్తమ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం ఆంధ్రజ్యోతిలో. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రూపాయలు ముప్పై ఒకటి కోట్ల రుణమాఫీ చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇప్పటి వరకు అన్ని వివరాలు సరిగా ఉన్న ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఖాతాలకు రెండు రూపాయల లక్షల రెండు లక్షల దాకా రుణమాఫీ చేశామని తెలిపారు. ఇక ఆదాయ వివరాలు సరిగా లేని ఇక వన్ పాయింట్ లక్ష వన్ పాయింట్ అరవై ఆరు లక్షల ఖాతాలు, తప్పులు ఉన్న వన్ పాయింట్ యాభై లక్షల ఖాతాలు, రేషన్ కార్డు లేని ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ లక్షల ఖాతాలకు రూపాయలు రెండు లక్షల పైన రుణమాఫీ కలిగిన ఎనిమిది లక్షల ఖాతాదారులు రుణమాఫీ ఆగిందని పేర్కొన్నారు. ఇక ఈ పథకాల వెరిఫికేషన్ అనంతరం రుణమాఫీ పూర్తి అన్నట్టు ఆయన వెల్లడించడము జరిగింది.
ఇక సీఎం రేవంత్ రెడ్డి రాఖీ కడుతున్న ప్రభుత్వ ఆర్థిక సాయంలో శస్త్రచికిత్సలు చేయించుకున్న పిల్లలు, టార్గెట్ ఒలింపిక్స్, అన్ని క్రీడల శిక్షణ ఒకే గొడవ కింద ఫోర్త్ సిటీలో స్పోర్ట్స్ యూనివర్సిటీ అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇక క్రీడా విభాగాలు, శిక్షణ సంస్థలే దీని పరిధిలో ప్రతి లోక్సభ నియోజకవర్గంలో క్రీడా పాఠశాలలు తెలంగాణ యంగ్ ఇండియా బ్రాండ్ గా మారాలి. ఇక అధికారుల సమక్షంలో సీఎం రేవంత్ సూచన, ఆధైర్యపడొద్దు, అండగా ఉండం, చిన్నారి దుర్గకు సీఎం రేవంత్ రెడ్డి భరోసా, సాయం అందించామని నిర్మల్ కలెక్టర్ ఆదేశాలు. ప్రతి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా రూపాయలు లక్ష, కోమటిరెడ్డి ప్రతినిధి ద్వారా యాభై వేలు పంపించిన సీతక్క బాలికను ఆదుకుంటున్నామని ఆదుకుంటా ఆదుకుంటామన్న కేంద్ర మంత్రి బండి, ఆంధ్రజ్యోతి కథపై స్పందించిన ప్రభుత్వం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ముచ్చర్ల ముచ్చర్లోని ఫోర్త్ సిటీకి ఏర్పాటు చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. కొత్త వర్సిటీ గురించి శనివారం శనివారం ఆమె ప్రకటించిన ముఖ్యమంత్రి సోమవారం దీనిపై సచివాలయం ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. వర్సిటీ ఎలా ఉండాలి దానిపై పలు సూచనలు చేశారు. దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ ఉండాలని ఆకాంక్షించారు. ఇందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రతి క్రీడకు ప్రాధాన్యం ఉండాలి, అన్ని రకాల క్రీడలకు ఇక క్రీడా శిక్షణ సంస్థలకి ఓకే గొడుగు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక సంఘవి నామినేషన్ రాజ్యసభలో ఉప రాజ్యసభ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి బరిలోకి ఇక హాజరైన సీఎం రేవంత్, ఆ డిప్యూటీ మంత్రులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక టీచర్ నియామకాలు వర్గీకరణ లేనట్టే న్యాయ సాంకేతిక సమస్యలు తప్పవు, నియామక ప్రక్రియ జాప్యమయ్యే ముప్పు. ప్రస్తుతానికి ఎస్సీ వర్గీకరణ లేకుంటే భర్తీ లేకుండానే భర్తీ, డిఎస్సి ఫలితాలు వెల్లడి వెల్లడికి అధికార అధికారులు కసరత్తు అన్న హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రాష్ట్రంలో త్వరలో చేపట్టనున్న ఉపాధ్యాయుల పోస్టు భర్తీలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసే అవకాశం కనిపించడం లేదు. వర్గీకరణ అంశాన్ని పరిగణనలో తీసుకుంటే న్యాయపర న్యాయపరమైన ఇబ్బంది లేక సాంకేతిక సమస్యలు ఉత్పన్నమైన మొత్తం నియామకాల ప్రక్రియనే నిలిచిపోయే ప్రమాదం ఉంటుందని అధికారులు అంచనా వేశారు. దీంతో ప్రస్తుతానికి వర్గీకరణను పక్కన పెట్టి నియామకాలను చేపట్టడానికి భావిస్తున్నారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయుల పోస్టు భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. గత నెల పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదు వరకు పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలు ప్రాథమిక కూడా విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలు వెల్లడించడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. కాగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే సీఎం ఒక స్పందించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అని చూస్తాం. ఇక రూపాయలు ఐదు వేల కోట్ల సమకృతి కురకాల ముప్పై ప్రాంతాల్లో నూట యాభై భవన నూట ఇరవై భవనాలు ఎనిమిది నెలల్లో పూర్తి చేయాలి. ప్రతి హాస్టల్ విద్యార్థికి మంచం ఇరవై తొమ్మిదిలోగా నివేదికలు ఇవ్వాలి. గురుకులాలకు గురుకులాలపై సమీక్షలో డిప్యూటీ సీఎం బట్టి ఒక ప్రకటన అనేది విడుదల చేయడం జరిగింది.
ఇక ఆ పై చిలుకు మాటేంటి, రెండు లక్షల పై మొత్తం ఎప్పుడు పెట్ట కట్టాలి, స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలని ప్రభుత్వం. ఇక రైతులకు ముందుకొస్తున్న బ్యాంకర్లు అడ్డు, కేబినెట్లో చర్చించాకే సర్కారు నిర్ణయం, మాఫీ కాలేదంటూ జిల్లాలో నిరసనలు అంటూ ఒక హెడ్లైన్ అనేది చూస్తున్నాం. ఇక సిద్ధ సిద్ధుకు తాత్కాలిక ఊరట, ఈ నెల ఇరవై తొమ్మిది వరకు చర్యలు వద్దన్న హైకోర్టు, కర్ణాటక సీఎం రాజీనామాకు బీజేపీ డిమాండ్. విధ విధాన సౌది సౌది సౌధాలో గాంధీ విగ్రహం ఎదుట ధర్నా. ఇక గవర్నర్ తీరును ఖండిస్తూ కాంగ్రెస్ నిరసనలు, ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతూ కార్యకర్త కార్యకర్త మృతి అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కాంగ్రెస్ తో కేసీఆర్ ముచ్చట, మంచి ముహూర్తం అన్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ విలీనం, అందుకే అవినీతి కేసులను అటెక్ ఆటకెక్కించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి. ఇక రాష్ట్ర విద్యా కమిషన్ నక్సల్ భావజాలం ఉన్న వ్యక్తులు ఉన్నారంటూ వ్యాఖ్యానించడం అనేది బండి సంజయ్ ఆ జరిగింది. ఇక ఆమెపై ఆమె డైరీలో జరిగిన పేజీ దాని ఫోటో తీసాం, ఏముందో సిబిఐకి చెప్పొద్దన్నది ముఖ్యమంత్రి మమత మీద నమ్మకం పోయింది. కోల్కతా ఆర్జిక ఘటనపై హితు హితురాలి తండ్రి. ఇక యువతి మరణానికి ముందు ఇరవై ఐదు చోట్ల గాయాలు, నిందితుడు సంజయ్ రాయ్కి నేడు లైవ్ డిటెక్టివ్ టెస్ట్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక సచివాలయం ముందు రాజు విగ్రహమా, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని గతంలో నిర్ణయం, ప్రభుత్వం మొండి వ్యవహరిస్తే ఆందోళన తప్పవు. ఇక మోమి మేమొచ్చాక రాజు విగ్రహాన్ని మరో చోటకు మారుస్తాం, రాఖీ నాడు కవిత లేకపోవడం బాధాకరం అంటూ కేటీఆర్ అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక వాన వరదై హైదరాబాద్ లో రెండు గంటల పాటు కుండిపోతా ముగిన ముగిసిన ఇక మునిగిన కార్లు, కొట్టుకో కొట్టుకెళ్లిన బైకులు, గంటల కొద్ది ట్రాఫిక్ జామ్, ప్రజల తిప్పలు, విమానాశ్రయం టెర్మినల్లోకి నీరు, రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షం, నిజామాబాద్ లో వరద, నిజామాబాద్ లో వరదలో ఆర్టీసీ బస్సు. ఇక భీంగల్లో టెన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్ వర్షపాతం ఏర్పాటు చోట్ల పిడుగులు పడి వేర్వేరు చోట్ల పడి పిడుగులు పడి ఇద్దరు మృతి. ఇక మరో రెండు రోజుల పాటు వర్షాలే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నిజామాబాద్ జిల్లాలో కమాన్ వద్ద వరదలో చిక్కుపోయిన బస్సు అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక కిటికీలో కిటికీలోంచే రాఖీ. ఇక గురుకులంలో అక్క అనుమతించని అధికారులు తండ్రి భుజాలపై ఎక్కించుకుంటున్న తమ్ముడు, మంచిర్యాల జిల్లా రామకృష్ణపురంలో ఘటన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రక్త శుద్ధిపై చిత్తశుద్ధి, రాష్ట్రంలో నాలుగు ప్రాంతీయ వాస్కులర్ కేంద్రం ఏర్పాటు, ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, పాలమూరు అవకాశం. ఇక ముప్పై రెండు పాయింట్ ఏడు కోట్ల తరహా త్వరలో రోగులకు అందుబాటులోకి ఆరు ప్రాంతాల్లో కొత్తగా డయాలసిస్ కేంద్రాలు. ఇక పదిహేడు ఆసుపత్రులు, డెబ్బై నాలుగు అదనపు రక్తశుద్ధి యాత్ర యంత్రాల సరఫరా అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక మూత్రపిండాల వైఫల్యం బాధితుల ఊరట కల్పించేలా తెలంగాణ ప్రభుత్వం పలు కీలక కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో నలభై నలువైపులా నాలుగు ప్రాంతాలు సరే వ్యాక్స్ వాస్కులర్ వ్యాక్సినేషన్ కేంద్రాలు, పదహారు చోట్ల డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, పదిహేడు ఆసుపత్రుల్లో అదనంగా డెబ్బై నాలుగు రక్తశుద్ధి యంత్రాలను అందుబాటులో తీసుకొని తీసుకు తీసుకువచ్చేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైడ్రాను ఆపేదేలా, గండిపేటలో కూల్చివేతకు ప్రముఖుల గుబులు, దూకుడును ఆపేందుకు ఉన్నత స్థాయి చర్చలు, మంత్రులు అధికారుల వద్దకు అక్రమార్కులు. ఇక సిఎస్తో కమిషన్ రేవి రంగనాథ్ భేటీగా జలాశయాల్లో కూల్చివేతకు వివరాలు సమర్పణ, ఒకటి రెండు రోజుల్లో రెండో విడత ఆపరేషన్ అంటూ Hydraa commission Hydraa commission chairman Ranganath అనేది వివరించడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతి జంట నగర జంట జలాశయాల పరీక్షణ లక్ష్యంగా హైదరాబాద్లో డిజాస్టర్ రెస్పాండ్ అంటే అసెట్ ప్రొటెక్షన్ హైడ్రా చేపట్టిన ఆపరేషన్ ప్రముఖ గుండెలో గుబులు మొదలైంది. ఇక ముచ్చట పట్టుకున్న ఫామ్ హౌస్ పచ్చటి ప్రకృతి అందాలను కూల్చేస్తున్నానంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది మనం ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. Thank you. Please subscribe my channel, like, comment and share. Thank you. Thank you so much.